ఐ జస్ట్ ఇంటరప్ట్ చేయరు అన్న సారీ అన్న నీళ్ళు ఇచ్చేది ఒక ఎత్తు అయితే ఈ డీసిల్టేషను వెజిటేషన్ రిమూవల్ తీయపోవడం వల్ల మాకు వచ్చే నీళ్ళు ఆ రో రోన్తో వచ్చే నీళ్ళు కూడా రాకుండా పోతుంది ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాక్ట్లీ వన్ వీక్ బ్యాక్ మీకు కూడా తెలిసి అన్న బ్రీచ్ అయిపోయింది అంతా దాదాపు ఫోర్ ప్లేసెస్లో బ్రీచ్ అయింది అందులో తాడిపత్రికి కూడా మిడుతూరు అనే ఊరి దగ్గర ఖచ్చితంగా బ్రీచ్ అయిందడ దానివల్ల కానీ ఇప్పుడైందన్న రీసెంట్గా ఎందుకంటే ఆ సిల్ట్ తీక వాటర్ ఎక్కువైపోయి బ్రీచ్ అయిపోయింది అది కానీ మనం రెక్టిఫై చేయలేదంటే మాత్రం మీరు ఒక టీఎంసీ నీళ్ళు ఇచ్చినా కూడా రైతులకు వేస్ట్ అయిపోతుంది ఒక టీఎంసీ ఇచ్చినా కూడా వేస్ట్ అయిపోతుంది సో ఇమీడియట్గా మనం అది రెక్టిఫై చేయలేదంటే మాత్రం ఇస్ నో పాయింట్ గివింగ్ వాటర్ ముందే దాదాపు అన్న లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఐ డోంట్ వాంట్ బ్లేమ్ ఎనీ గవర్నమెంట్ ప్రీవియస్ గవర్నమెంట్ వద్దు ఏమొద్దు రైతులైతే నష్టపోయినారు మనకు ఖచ్చితంగా నేనేమంటానంటే అట్లీస్ట్ ఈసారి కన్నా మనము ఈ డీసిల్టేషన్ చేద్దాము ఆ జమ్ము ఏదైతే పెరిగిందో దాన్ని కూడా తీపిద్దాం ఇంకోటన్నా ప్రాబ్లం ఏమవుతుందంటే ఎన్ఆర్జీఎస్ కింద వీళ్ళు ఏం చేస్తున్నారంటే సిల్ట్ రిమూవ్ చేస్తున్నారు అది కూడా ఇప్పుడు దాదాపు పంతొమ్మిదికి ముందు చేసినారు తర్వాత ఒకసారి కూడా చేయలేదు చేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే తీసిన మట్టి ఏదైతే ఉందో తిప్పి దాన్ని పక్కనే వేసేస్తున్నారు సో మళ్ళీ ఫ్లో అయిపోతుంది కిందికి బికాజ్ కెనాల్స్ హైట్ ఇట్స్ అగైన్ ఫ్లోయింగ్ బ్యాక్ ఇంటూ ద స్ట్రీమ్ అనమాట కెనాల్ లోపలికి సో మీరు అది కూడా రోజు చూడాలా ఐ నో మీకు దానికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటంటే మళ్ళీ తీసుకెళ్ళి వేరే దగ్గర అంటే ఖర్చు అవుతుంది విచ్ ఇస్ నాట్ కవర్డ్ ఇన్ ఎనర్జీఎస్ సో ప్రాబ్లమ్ వి షుడ్ కమ్అప్ విత్ సమ్ కైండ్ ఆఫ్ చూడండి అన్న ఇదైతే మనకి ఎందుకంటే దిస్ నో పాయింట్ మనం సిల్ట్ తీసి తీసి కూడా వేస్ట్ అయిపోతుంది సో ఖచ్చితంగా ఇదైతే మీరు చూడాలా చేయాల్సిందేదే కేవలం ఇదొట్టి మన మిడ్ పెన్నార్ దగ్గరే కాదు చాగల్ నుంచి మాకైతే ఏదైతే పెండేకల్ రిజివర్కి పోతుందో అక్కడ కూడా ఈ ప్రాబ్లం ఉంది ఇదేమైందంటే లాస్ట్ టైం అని ఆ హ్యాడ్ మీటింగ్ విత్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మెన్షన్ చేశారు ఏమని ఆల్రెడీ తీసాము అని చెప్పేసి అదే పనిగా నేను అందరినీ వెంటేసుకొని పోయినాను ఆల్రెడీ మిడ్చూరు దగ్గర అంతా తీరితే వాళ్ళు చూపించినాను నథింగ్ హెస్ బీన్ రిమూవ్డ్ అని సో కైండ్లీ లుక్ ఇన్ టు దిస్ ఇది మాత్రం కన్సర్ చేయాలి కన్సల్ట్ అంత జనాలు సిస్టం కన్సల్ట్ ఈఏ డి ఎవరు డిఏ ఎవరు కవర్ నా యొక్క సార్ మామూలుగా చూద్దాం ఆఫర్ కనిపిస్తా మీ ఈ సిస్టమ్ డిఏ ఎవరండి ఎందుకు అలా చెప్పండి షూరా ఓకే మీరు మీటింగ్ ఫోన్ చేసి టైం తీసుకుని గోవాల్ ఆయన ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ చెప్పారు ఈరోజు మనం ప్రాజెక్టులు కట్టలేము కానీ బ్రీచ్ అయింది నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో మనం ఉండకూడదు రైతులకి నీళ్లు చేరడానికి ఎస్ఓఎస్ ఎమర్జెన్సీకి ఏం మార్కులు కావాలో మీరు ఎమ్మెల్యే గారికి తీసుకుని ఆయన టైమింగ్ ఫిక్స్ చేసుకుని కెనాల్ కూడా గాాల్లో మాట చెప్పేవాళ్ళు కాదు అందరూ కంప్లీట్‌గా చేత్ర స్థాయిలో ఉండి ఏదో కొంత చేయాలి అనే తపంతో ఉండేటువంటి వాళ్ళే సో ది సేమ్ టైం మీకు ఎక్స్‌పీరియన్స్ ఉంది జాయింట్ టుగెదర్ చేయండి వి సపోర్ట్ అయితే ఆస్పేస్ కోవిడ్ అంటున్నా రాష్ట్ర ఆర్థిక పరిస్థిత లేబర్ట్లో పేబుల్ అనేది మనం పని చేయించు వి సన్ టేక్ కేర్ ఆఫ్ ప్రభుత్వం ముందుకొస్తుందంటే ఐ యామ్ రెడీ టు ఎనీ డిస్టెన్స్ వీరు వీ మీరు నేను అనేది ఒకటే ఇది అందరికి మా మీద బాధ్యత ఉంది మీకు బాధ్యత ఉంది కలెక్టర్ గారికి ఉంది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీ ఒకటే అవకాశం ఉన్నటువంటి ప్రతి చెరువుకి ప్రతి ఎకరానికి నీళ్లు అందించేలా చర్యలు తీసుకోవాలి సిస్టమ్ లో ఉన్న వాటికి నీళ్లు ఇవ్వకపోతే మనం సిగ్గుపడాల్సి ఉంటుంది నేను ఓపెన్ గా చెప్తున్నా ఎవరిని ఫ్లేమ్ చేసే ఉద్దేశం